నాయకులుగా తయారవుతున్నారు. వాళ్ళ వాళ్ళ పాత్రల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి మరి మన సమాజానికి ఆదివాసీ తొమ్మిది తెగల నాయకపోడ్స్ కానివ్వండి, గోండ్ కానివ్వండి, ప్రధాన్ కానివ్వండి, కొలం కానివ్వండి, ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేసినటువంటి మీ అందరు పెద్దలాటి మరి మీ ఊరిని, మీ ఊరి యొక్క వ్యవస్థను చేదోడు వాదోడుగా ఉంటూ మీకు తెలుసో తెలియకో మరి పటేల్ వ్యవస్థ చాలా బలమైనది. మరి ఆ వ్యవస్థ గురించి మీకు తెలియకపోవడం, మరి ఈరోజు కూడా ఏది ఏం చేసినా కానీ మీ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేయాలంటే మావనాటే మావరాజు అన్నట్టుగా ఎవరి ప్రాంతాన్ని వారే అభివృద్ధి చేయాలి, అవునా కదా? అయితే ఈరోజు మేము మరి ఇదే సందర్భంలో ఎలక్షన్ కూడా అయిపోయినాయి. ఆ రోజు కూడా నన్ను పిలిచి బొజ్జు పటేల్ని అక్కడ కూర్చోబెట్టి అడగడం జరిగింది. మరి ప్రతిసారి ఉద్యమ సందర్భంగా మీకే మేము సపోర్ట్ చేస్తున్నాం, మరి మా ప్రాంతం గురించి ఎవరు మాట్లాడలేకపోతున్నారు? మా ప్రాంతానికి ఇప్పటి వరకు 30 నుంచి 50 సంవత్సరాలు మీకే సపోర్ట్ చేస్తున్నాం. ఎమ్మెల్యే క్యాండిడేట్లు మా ప్రాంతం నుంచి ఒక్కరు కూడా ఇప్పటి వరకు నామినేషన్ వేయాలి. ఎవరైనా వేశారా? ఎందుకు వేయట్లేదు? ఇది కూడా మనకు క్వశ్చన్, ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి మీ ప్రాంతంలో మీకు ఎమ్మెల్యేగా మీకు అందరికీ సపోర్ట్ చేస్తున్నప్పుడు మా ప్రాంతాన్ని కూడా ఒక ITDA chairman ఇవ్వాలి కదా. సెకండ్ ఉన్నటువంటి పోస్ట్ అది. కాబట్టి మా ప్రాంతానికి మన మైదాన ప్రాంత కమిటీగా వేసుకోవాలి, మైదాన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఈ రోజు కూడా ఇప్పటికీ మైదాన ప్రాంతాలు మాత్రమే అభివృద్ధికి వెనుక ఉన్నాయి. ఈరోజు శాశ్వతం కాదు, కల్లారా చూస్తున్నాం. ఈరోజు పెంబి మండల్ కానివ్వండి ప్రత్యేకంగా, అదేవిధంగా కడెం మండల్ కానివ్వండి, దస్తరాబాద్ ఒకటి రోడ్డు మీద ఉన్నది, అది జన్నారం. ఈ ప్రాంతాలు మాత్రమే వెనుకబడుతున్నాయి. మరి ఆ ప్రాంతంలో ఏజెన్సీ ఏజెన్సీ అనుకుంటూ అన్ని రోడ్లు అయిపోయినాయి. మరి మా ప్రాంతాల మీద, మన ఊరు మీద మనం ఎప్పుడు పోరాటం చేద్దాం? నేను చాలా సందర్భాలు చెప్పిన శేఖర్ గారికి, మరి పెంబి వాళ్ళు కూడా ఒకసారి రండి ధర్నా చేద్దాం, మండలంలోనే కూర్చుందాం కదా. మా ప్రాంతాలు మరి మేము ఓట్లకే పనిచేస్తున్నామా? మనం ఓట్లకే పరిమితం అవుతున్నామా? మనకు కూడా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే మా ప్రాంతం కూడా నాన్ ఏజెన్సీ ప్రాంతంగా మా ప్రాంతం యొక్క పేరు పెట్టి మనం కూడా పోరాటం చేద్దాం. ఇదే కాదు, తెలంగాణ రాష్ట్రం కూడా 14 సంవత్సరాల పోరాటంలో తెలంగాణ రాష్ట్రం సాధించినామా లేదా? సాధించినందుకు అదేవిధంగా మనం కూడా ముత్యాలరాజు PO ఉన్నప్పుడు ఒకసారి నేను అడిగిన, అంటే ఎడ్యుకేషన్ కోసం నేను పోరాడితే 3 సంవత్సరాలు చింపురు ఎవరు కూడా సహకరించారు. ఇప్పటి కూడా నేను అంటున్నా కదా, మా ప్రాంతం గురించి ఒక్కరు కూడా మాట్లాడలే. తుడుందెంబ సంఘాలు కానీ ఏవేవి అన్ని సంఘాలు ఉన్నాయి. ఈ రోజు సంఘాలు అనేసి పక్కకు పెట్టి మా సమాజం కావాలి, అవునా కదా? ఈరోజు మనము ఇక్కడ మన కూర్చొని మాట్లాడుతున్నామంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని మంచి కోసం యూజ్ చేద్దామా, చెడు కోసం యూజ్ చేద్దామా, మంచి నాయకుడు కావాలి లేకపోతే చెడు నాయకుడు కావాలో కూడా మా చేతి మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే నిజంగా నాకు ఇవన్నీ నాకు అవసరం లేదు, కానీ గత 7 సంవత్సరాల నుంచి నా చదువు పూర్తిగా అయినప్పటి నుంచి ఈ ప్రాంతాల్లో కొంత అభిమానం అయినందుకు మరి నేను గంగాపూర్లో ఉండొచ్చు, కానీ నాకు ఏ టైంలో ఫోన్ చేసినా కానీ రిసీవ్గా చేస్తా, నేను మాట్లాడతా. ఒకసారి సిక్రం జలపతి అన్నది కూడా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్లో మాట్లాడడం జరిగింది. ఇలాంటి కొన్ని ఎవరి సాధ్యమైతే వాళ్ళు చేస్తూ ఉన్నాం, ఎవరి సాధ్యమైతే వాళ్ళు చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మనం చేంజ్ అవుదామనే ఆలోచనతోటి మన ప్రాంతాల్లో కూడా, అంటే ఏజెన్సీ ప్రాంతంలోనే మనం మట్టి బక్కి అంటే వాళ్ళు ఏది పెడితే మనం బట్టి కొడదామా? మనం కూడా ఒక సృష్టి, మన ప్రాంతానికి ఏం కావాలా, మన ప్రాంతంలో జిల్లా బాడీలు కావాలి, మన ప్రాంతం నాన్ ఏజెన్సీ ప్రాంతం సంబంధించి స్టేట్ కమిటీ కూడా కావాలి. ఈరోజు నిన్న హైదరాబాద్లో పెట్టారు. నిజంగా ఇదే మా బాపురావు సార్ని నమ్మి మనం ఓట్లేసాం కదా, వేసిన తర్వాత మరి మా ప్రాంతం గురించి ఎవరైనా మాట్లాడతారంటే ఎవరు మాట్లాడలేకపోతున్నారే. మరి మా ప్రాంతాలు ఇప్పుడు నేను కోరుకునేది ఒకటే, బొజ్జు పటేల్ని కూడా నువ్వు మాకేం చేయాల్సిన అవసరం లేదు, నాకు బిర్యానీలు పెట్టడం అవసరం లేదు. మా ప్రాంతానికి ఇప్పుడు చిన్న చిన్న బ్రిడ్జెస్ ఉన్నాయి, కల్వర్ట్లు ఫస్ట్ కట్టు. కట్టిన తర్వాత మనం ఏ రాత్రి అయినా టూ వీలర్ పోతుంది, ఆటోలు పోతాయి, అన్నీ పోతాయి, అవునా కదా? మనకి ఇదే కావాలా. మన కష్టంతో మనం ఇవాళ వ్యవసాయం చేసి మనం బతుకుతున్నాం కానీ ఎవరి మీదనో ఆధారపడి బతుకుతలేం. కాబట్టి దయచేసి ఇవాళ ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఖచ్చితంగా మా నిర్మల్ ప్రాంతంలో అంటే ఈరోజు మన నాన్ ఏజెన్సీ ప్రాంతం నుంచే ఒక మేడం ఆత్రం సుగుణ మేడం కొమ్రం భీం అవార్డు తీసుకున్నది నిన్ననే. మనకి ఎంత గర్వకారణం అనుకోవాలి. ఆ రోజు కనకరాజు మార్లవాయి నుంచి గుసడి నృత్యం చేసినందుకు ఒక అవార్డు గ్రహీత అయితే, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయితే, ఇప్పుడు మన నాన్ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఆత్రం భుజంగరావు సార్ వాళ్ళ భార్య సుగుణ మేడం, ఆమెకి ఇప్పటి వరకు 31, 32 కేసులు ఉన్నాయి, నడుస్తూ ఉంది. ఆ రోజు కూడా ఉద్యమ సందర్భంగా ITDA ప్రాంతంలో మేమే మాట్లాడితే అంకుష్ పటేల్ పేరు మీద, నా పేరు మీద మేము కేసులు, పేజీలు నడుస్తూనే ఉన్నాయి కేసులు. మొన్న కూడా మిస్ అయింది, ఆ రోజు పోలేం, మాకు ఏ రోజు వారెంట్ వస్తుందో తెలియదు. మీకు ఈ రోజు పట్టాలు వచ్చినాయి కానీ మాకైతే ఇంత గుంట కూడా భూమి లేదు అటవీ హక్కుది. కాబట్టి ఎవరి కోసం చేస్తున్నాం, ఎవరు మంచిగా పోరాడుతున్నారు చూసుకోవాలా. మరి మా ప్రాంతం వాడా, మనం ఏమనుకుంటున్నాం, మా ప్రాంతం వాడు కాకపోతే తరిమి కొడదామని ఆలోచన పెట్టుకున్నాం. ఈరోజు చాలామంది ఊర్లలో కూడా నా సంఘంలో జాయిన్ అయితే పైసలు కావాలి, నా సంఘంలో జాయిన్ అయితే 1000 రూపాయలు 500 జమ చేస్తున్నారు, అవునా కాదా? ఖచ్చితంగా మీకేం కావాలా, మీ మండల్లో మీరే తయారు కావాలా. పెంబి మండల్లో ఒక లీడర్ కావాలి. మీ సమస్యలు వస్తే వాళ్ళకు ఒక 10 మంది టీం పెట్టుకొని వాళ్ళకి సమస్య చెప్పాలి. ఎవరో హైదరాబాద్లో ఉన్నాడు, ఎవడో ఉట్లూరు ఉన్నాడు, ఇక్కడ వచ్చి పని చేస్తాడా? ఎవరి ఊరు పటేల్ వాళ్ళకే పని చేస్తాడు, ఎవరి అమ్మ నాన్న వాళ్ళే దగ్గర చేస్తారు. కానీ మీ ఊరు పటేల్ని మీకు ఎంత అవసరమో మీ మండల్లో ఉన్నటువంటి నాయకులు, మీరు ఎన్నుకున్న నాయకులు కూడా మీకు అంతే అవసరం. మీ గ్రామ సర్పంచ్ని వదిలేసి పక్క గ్రామ సర్పంచ్ సమస్యలు చెప్తే న్యాయం చేస్తారా? చెయ్యరు. మీరు ఎన్నుకునేటప్పుడు మంచి చదువుకున్న వాళ్ళని, మంచి యాక్టివ్గా ఉన్నోన్ని ఎన్నుకోర్రి, మీ పనులు చేయించుకోర్రి. అదేవిధంగా మీ మండల్లో కూడా మంచి బాడీని ఎన్నుకోర్రి, చదువుకున్న యువతను తీసుకురండి. బయట